అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. Bhagavan Shri Sathya Sai Baba వారి వంద పుట్టినరోజు పండుగల్ని పుట్టపర్తిలో ప్రత్యక్షంగా జరుపుకుని స్వామి సేవ చేసుకోవటానికి అని చెప్పేసి మేమందరం కూడా ఈ నెల పద్దెనిమిదో తారీఖు రాత్రి తొమ్మిది గంటల ట్రైన్కి బయలుదేరి పంతొమ్మిది ఉదయం ఆరున్నర గంటలకి పుట్టపర్తి చేరుకోవడం జరిగిందండి. ఏఎస్ నగర్ నుంచి స్వామి సేవ చేయడానికి రెండు బ్యాచ్లుగా వచ్చాం అనమాట. చాలామందే వచ్చారు, జెంట్స్ లేడీస్ అందరం కూడా. ఫస్ట్ బ్యాచ్ వచ్చేసి ట్వెల్తే బయలుదేరేసి వచ్చేసారు ఇక్కడికి, వాళ్ళు సర్వీస్లో ఉన్నారు. మేమేమో ఎయిటీన్త్ బయలుదేరి వచ్చాం అనమాట. పుట్టపర్తిలో అడుగు పెట్టగానే ట్రైన్ దిగిన వెంటనే కూడా సేవాదళ సభ్యులందరూ కూడా జెంట్స్ చాలామంది దిగిన వాళ్ళందరూ లగేజ్ తీసుకుని ఆటో స్టాండ్ వరకు తీసుకువెళ్ళటం, మన లగేజ్ అంతా అక్కడ తీసుకువెళ్ళి ఆటో స్టాండ్లో ఆటో మాట్లాడి మనందరినీ కూడా పర్తికి జా పేరు చేరే విధంగా చాలా సహాయం చేస్తారండి సేవ. అక్కడే స్టేషన్లోనే చాలామందికి జర్నీ చేసి అలసిపోతారని చెప్పేసి అక్కడే టిఫిన్స్ అవి అరేంజ్ చేస్తున్నారనమాట. బ్రేక్ఫాస్ట్, టీ, కాఫీ ఇవన్నీ కూడా. భగవాన్ బాబా వారి వంద పుట్టినరోజు పండుగలకి పుట్టపర్తి సర్వాంగ సుందరంగా ముస్తాబయిందండి. ఆటోలో వస్తున్న వాళ్ళందరికీ కూడా ఎంటర్ అవుతున్న వాళ్ళకి మనసు ఎంతో ఆనందంగా మైమర్చిపోయేలాగా ఉందన్నమాట. ఎంట్రన్స్ నుంచి కూడా మనకి లైటింగ్స్ పెట్టేశారనమాట. అటు ఇటు స్వామి నిలువెత్తు ఫోటోలతో పాటుగా లైటింగ్స్తో అసలు చూడగానే మైమర్చిపోయేలాగా ఉందన్నమాట పుట్టపర్తి అంతా కూడా. మా సమితి పెద్దలు ఇక్కడ మూడు నెలల ముందు నుంచే రూమ్స్ తీసుకుని అలా ఉంచి ఉంచారనమాట. అంటే ఈ బర్త్డే సెలబ్రేషన్స్కి అప్పటికప్పుడు రూమ్స్ దొరకవని చెప్పేసి మూడు నెలల ముందు నుంచే రూమ్స్ అరేంజ్ చేసి పెట్టుకున్నారు. సేవకు వచ్చే వాళ్ళందరికీ ఇవ్వడానికి చక్కటి ఏర్పాట్లన్నీ చేశారనమాట. చిన్న చిన్న రూమ్సే, ఒక్కొక్క రూమ్లో నలుగురు ఉండొచ్చు అనమాట. అన్ని సదుపాయాలతో ఉన్న సింగిల్ రూమ్స్ అండి. అందరం కూడా అక్కడ దిగేసి ఫ్రెష్ అప్ అయిపోయి గోపురం వీధిలోకి వెళ్ళిపోయాము. అందరం కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసి కాఫీలు అవి తాగేసిన తర్వాత మన ప్రధానమంత్రి గారు మోడీ గారు స్వామిని దర్శనం చేసుకోవటానికి పుట్టపర్తి వస్తున్నారని తెలిసి అక్కడే మోడీకి స్వాగతం పలకటానికి చాలామంది భక్తులు వెయిట్ చేస్తున్నారండి. మేము కూడా ఎలాగో లోపలికి వెళ్ళి దర్శనాలు లేవు కదా, నిలిపివేశారు. ఎయిట్కెల్లా క్లోజ్ చేశారనమాట దర్శనాలు. అందుకని చెప్పేసి మేమందరం కూడా మా ఫ్రెండ్స్ అందరం అక్కడ మోడీ గారికి స్వాగతం పలికే వాళ్ళతో మేము కూడా కలిసిపోయి అలాగా వెయిట్ చేసామన్నమాట. ఒకసారి ఈ దృశ్యాలన్నీ మీరు కూడా చూడండి.
ఇప్పుడు మీరు చూస్తున్న దృశ్యాలన్నీ కూడా మోడీ గారు స్వామిని దర్శనం చేసుకోవడానికి లోపలికి వెళ్ళిన దృశ్యాలండి. మోడీ గారితో పాటుగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇంకా కొంతమంది రాజకీయ నాయకులందరూ కూడా స్వామిని దర్శనం చేసుకోవటానికి రావటం జరిగిందండి. హిల్వ్యూ స్టేడియంలో మోడీ గారి ప్రసంగం ఉందని చెప్పేసి అందరం కూడా వెళ్దాం అనుకున్నాం. కానీ అప్పటికే స్టేడియం అంతా ఫుల్ అయిపోయింది, గేట్స్ క్లోజ్ చేశారని చెప్పేసి తెలియడంతో మేము ఇంకా అక్కడికి వెళ్లకుండా ప్రశాంతి నిలయ ఆవరణలోనే స్వామిని దర్శనం, బయట నుంచి అయినా దర్శనం చేసుకుందామని చెప్పేసి గణేశుడిని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అందరినీ కూడా దర్శనం చేసుకుని లోపలంతా కూడా చక్కగా అలంకార డెకరేషన్స్ అవి చేశారు కదా, అవన్నీ చూసుకుంటూ ఆనందంతో మొత్తం అంతా కూడా ఆ ఆవరణ అంతా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తిరిగామండి. డెకరేషన్స్ అవి చూసుకుంటూ కొన్ని చోట్ల ఫొటోస్, వీడియోస్ ప్రొహిబిటెడ్ అన్న చోట నేను తీయలేదు. కొన్ని చోట అయితే మాత్రం చక్కగా వీడియోస్ అవి తీసుకున్నాను. పర్మిషన్ తీసుకుని ఫొటోస్ అవి కూడా తీసుకోవటం జరిగిందనమాట.
రకరకాల పుష్పాలంకరణలు, రంగురంగుల ముగ్గులతో ప్రశాంతి నిలయ ఆవరణ అంతా కూడా భూతల స్వర్గాన్ని తలపించే విధంగా ఉందండి. పసిపిల్లలు, ప్రెగ్నెంట్ లేడీసు, అలాగే నైంటీ ప్లస్ ఏజ్ వాళ్ళు కూడా చాలామంది కనిపించారండి. యూత్ అసలు మొత్తం అందరు కూడా పుట్టపర్తిలో లక్షల మంది జనాలు వచ్చారనమాట స్వామి వందవ పుట్టినరోజు సెలబ్రేషన్స్లో పాల్గొనడానికి. ఎక్కడెక్కడి నుంచో వేరే వేరే స్టేట్స్ నుంచి, వేరే వేరే కంట్రీస్ నుంచి చాలామంది ఇక్కడ స్వామిని దర్శించుకోవటానికి, స్వామి వంద పుట్టినరోజు పండుగల సెలబ్రేషన్స్లో పాల్గొనడానికి చాలామంది దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఇక్కడ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. మోడీ గారి ప్రసంగాన్ని స్వయంగా డైరెక్ట్గా చూడలేని వాళ్ళందరికీ కూడా ఇక్కడ గార్డెన్లో ఎల్ఈడి టీవీలు ఏర్పాటు చేశారనమాట. ఇక్కడ కూర్చుని భక్తులందరూ కూడా లైవ్ చూస్తున్నారండి. స్వామి దర్శనాలకి, సేవలకి వచ్చిన ప్రతి ఒక్క భక్తులకి కూడా, లక్షల మంది భక్తులకి కొన్ని కొన్ని వేరే వేరే సెంటర్స్ పెట్టి, కుకింగ్ సెంటర్స్ అలాగే సర్వీస్ సెంటర్స్ అన్నీ పెట్టి అక్కడ ఫుడ్ అరేంజ్ చేస్తున్నారనమాట. అందరం కూడా మేము ఇక్కడికి వచ్చి లోపలే ప్రశాంతి ఆవరణలోనే ఇక్కడ ఏర్పాటు చేసిన ఫుడ్ కోర్టుకి వెళ్ళి అందరం కూడా భోజనం చేసి రావటం జరిగిందండి. బిర్యానీ, రైతా, అలాగే చపాతీ, దానిలోకి ఆలు కర్రీ, చక్కెర పొంగలి, కర్డ్ రైస్ అన్నీ కూడా ఒక పెళ్లి భోజనంలాగా మంచిగా చాలా చాలా బాగుంటుంది అనమాట ఫుడ్ అయితే మాత్రం. ఇక్కడ మనము ఎన్నో ఏళ్ళుగా ఆ మహిళలు అందరం కూడా ఇంట్లో చేసే వంటల్లోనే ఉప్పు ఎక్కువ, కారం ఎక్కువ, ఏదో ఒకటి ఎక్కువ అయిపోతూ ఉంటుంది. కానీ ఇన్ని వేల లక్షల మందికి చేసే, ఇన్ని వేల మందికి లక్షల మందికి చేసే వంటల్లో ఏది కూడా ఎక్కువ అవటం కానీ తక్కువ అవటం కానీ ఉండదండి. అన్నీ కూడా కరెక్ట్గా పడి స్వామి పక్క నుండి చేయించారా, వంద తల్లుల ప్రేమతో స్వామి చేయించారా అన్నంత రుచిగా అన్నమాట. ఎంత బాగుంటుందో వంట అయితే ఇక్కడ ఫుడ్ అయితే మాత్రం.
అందరం కూడా మహాప్రసాదాన్ని స్వీకరించి రూమ్కి వచ్చేసి నైట్ అంతా ట్రావెల్ చేశాం కాబట్టి ఒక అరగంట గంట రెస్ట్ తీసుకుందామని చెప్పేసి రూమ్కి వచ్చిన తర్వాత సాయంత్రం మళ్ళీ ఫైవ్ ఓ క్లాక్ నుంచే స్టార్ట్ అవుతుందన్నమాట. అక్కడ రుద్రపారాయణ, తర్వాత భజన, కల్చరల్ ప్రోగ్రామ్స్ అవన్నీ జరగ జరుగుతూ ఉంటాయి ప్రతిరోజు కూడా. దానిలో పాల్గొంటా అని చెప్పేసి పాల్గొనటానికి అందరం కలిసి వెళ్ళిపోయాము. అక్కడ ఒకసారి నైట్ వ్యూ కూడా చూడండి, విద్యుత్ కాంతులతో ఎంత అందంగా ఉందో పుట్టపర్తి. మీరందరూ కూడా చూసి ఆనందిస్తారని చెప్పేసి ఇవన్నీ కూడా క్లిప్పింగ్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇదండి ఈరోజు వీడియో. ఎంతో కన్నుల పండుగ కలియుగ అవతారి భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారికి భక్తులు చేస్తున్న అరుదైన శత శతవర్ష ఉత్సవాలు ప్రత్యక్షంగా మేము, పరోక్షంగా మీరు చూసి ఆనందించే అద్భుతమైన సన్నివేశాలను మీతో నా ఛానల్లో షేర్ చేసుకోవటం చాలా చాలా సంతోషంగా ఉందండి. నేను ఇంకా పుట్టపర్తిలో ఒక టెన్ డేస్ ఉంటానండి. మిగిలినవి కూడా కొంచెం మెల్లమెల్లగా మీతో కొన్ని కొన్ని చిన్న చిన్న క్లిప్పింగ్ షేర్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. లేజర్ షో ఒకటి, హంసవాహన తెప్పోత్సవము, చిత్రావతి హారతి, ఇవన్నీ కూడా మన నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. మన ఛానల్లో స్వామి డివోటీస్ ఎవరైనా ఉంటే కనుక నా కామెంట్స్లో తెలియచేస్తే అవన్నీ కూడా మీతో షేర్ చేసుకునే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. మన ఛానల్లో వీడియోస్ నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
పురుషం జగతో అదే ప్రదగ్న ఆగహి శ్రియా మా పరిపాటుకోవాలమ్మా.
Thank you for watching.
అందరూ కూడా హారతి కంటికి మాత్రమే అద్దుకోవాలి, అందరూ అద్దుకోండి. ఇప్పుడు కర్పూరం.
హైలో హైలెస్సా హైలెస్సా హైసా.